మీలో చాలామంది ఇంక్లూడింగ్ నేను కూడా మనం ఇది వింటూనే పెరుగుతాం పెద్దవాళ్ళ దగ్గర నుంచి. అదేంటంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ సెలూన్కి వెళ్ళొద్దు, హెయిర్ కట్ చేయించుకోవద్దు, షేవింగ్ చేయించుకోవద్దు అని. మనకు అది వాళ్ళు అలా అలవాటు చేసే స్టిల్ ఇప్పటికీ కూడా మనం ఫాలో అవుతూ ఉన్నాం. బట్ దానికి రీజన్ ఎవరికైనా తెలుసా? ఇది ఏమన్నా మూఢనమ్మకమా లేదంటే దీని వెనకాల ఏమైనా నిజమైన రీజన్ ఉందా? ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేద్దాం. జ్యోతిష్య కారణం. మంగళవారం అనేది మార్స్ ప్లానెట్కి సంబంధించింది. మార్స్ ప్లానెట్ అంటే బ్లడ్, కోపము, రిస్క్ అండ్ అటాకింగ్కి సింబల్. సో అలాంటి రోజు మనం హెయిర్ కట్ అది చేయించుకునేటప్పుడు షార్ప్ ఆబ్జెక్ట్స్ కదా, బ్లేడ్ అండ్ సిజర్ తోనే కదా. సో అలాంటప్పుడు ఆ బ్లేడ్ అండ్ సిజర్ తో మనకి అటాక్ అవుతుంది, మనకి డ్యామేజ్ అవుతుంది అని నమ్మేవారు. ఇంకా శుక్రవారం చూసుకుంటే శుక్రగ్రహం అంటే వీనస్. ఈ వీనస్ అనేది బ్యూటీకి వెల్త్కి సింబల్. సో అలాంటప్పుడు మనం హెయిర్ కట్ అది చేసుకోవడం వల్ల మనలో ఉన్న బ్యూటీ తగ్గిపోతుందని, మనలో ఉన్న వెల్త్ అంటే సంపద తగ్గిపోతుందని నమ్మేవారు. ఆధ్యాత్మిక కారణం, మన బాడీలోంచి నెయిల్స్ అండ్ హెయిర్ జనరల్గా మన బాడీలో అవే వేస్ట్ కదా, అంటే జనరల్గా కట్ చేసి బయట పడేస్తుంటాం. బట్ ఇవి కూడా మన బాడీ నుంచి వచ్చేవి, అంటే మన బాడీలో ఒక పార్ట్ ఇండైరెక్ట్గా ఇవి చూసుకున్నా కానీ. సో అలాంటప్పుడు ఏంటి, మన బాడీలో ఉన్న ఎనర్జీతోనే కదా ఇవి జనరేట్ అవుతాయి. సో దీన్నే ప్రాణశక్తి అంటారు. అలాంటప్పుడు మన నెయిల్స్ కానీ హెయిర్ కానీ కట్ చేసినప్పుడు మనకు తెలియకుండానే మనలో ఉన్న ఎనర్జీ పోతుందని నమ్మేవారు. మంగళవారం అంటే అందరికీ తెలిసిందే, ఆంజనేయ స్వామికి సంబంధించింది. ఆయన డిసిప్లిన్కి స్ట్రెంత్కి సింబల్ కదా. అండ్ ఫ్రైడే చూసుకుంటే లక్ష్మీదేవి సంపదకి సింబల్. సో అలాంటప్పుడు ఇలాంటి మన బాడీలో ఉన్న వేస్ట్ని అండ్ ఎనర్జీని రిమూవ్ చేయడం లాంటి పనులు పెట్టుకుంటే వాళ్ళకి కొంచెం కోపం కలిగించినట్టు అండ్ వాళ్ళని రెస్పెక్ట్ చేయనట్టు ఫీలింగ్. అలాంటప్పుడు మంగళవారం చేసుకుంటే మనకు స్ట్రెంత్ తగ్గిపోతుందని, శుక్రవారం చేసుకుంటే మనకు వెల్త్ తగ్గిపోతుందని నమ్మేవారు. ఆయుర్వేద కారణం. ఆయుర్వేద కారణం అంటే మనం ఇప్పుడు చూస్తున్నట్టు మెడిసిన్ ఆయుర్వేదం కాదు. ఆయుర్వేదంలో మెడిసినే కాకుండా ఇంకా చాలా సెక్షన్స్ ఉన్నాయి. ఆయుర్వేదం ప్రకారం మన బాడీలో ఉండే దోషాలని మన ప్లానెట్స్ తో కనెక్ట్ చేస్తుంది. దోషాలంటే ఏం కాదు, మన బాడీ ఎనర్జీ. సో దాని ప్రకారం చూసుకుంటే మార్స్ అనేది మన బాడీలో హీట్ ఎనర్జీని ఇంక్రీజ్ చేస్తుంది. సో అలాంటప్పుడు బాడీలో హీట్ ఎనర్జీ ఇంక్రీజ్ అయినప్పుడు షేవింగ్, ట్రిమ్మింగ్, బ్లేడ్తో మన స్కిన్ మీద టచ్ చేసినప్పుడు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది అండ్ ఇంకా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల ఈ ఆయుర్వేద ప్రకారం Tuesday అంటే మంగళవారం అనేది మాస్క్ రిలేటెడ్ కాబట్టి ఇరిటేషన్ వస్తుందని డ్యామేజ్ తగ్గించడానికి ఆ రోజు అయితే ఎటువంటి షేవింగ్ పనులు పెట్టుకోరు. ఈ ఆయుర్వేద ప్రకారమే శుక్రవారం అనేది బ్యాలెన్స్గా కన్సిడర్ చేస్తారు. బ్యాలెన్స్ అంటే మనలో ఉండే బ్యూటీ బ్యాలెన్స్ అనమాట. అందువల్ల ఆ రోజు beauty related hair cut, nail cut, మొత్తం షేవింగ్ ఇవన్నీ కూడా బ్యూటీ రిలేటెడ్ కదా. సో అలాంటి పనులు ఏం పెట్టుకోరు. సో అలాంటప్పుడు ఫ్రైడే మనలో ఉన్న న్యాచురల్ బ్యూటీ బ్యాలెన్స్ అవుతుందని నమ్ముతారు. ఇప్పుడు అసలైంది ప్రాక్టికల్ రీజన్ చూద్దాం. అప్పట్లో ఈ బార్బర్స్ అందరూ కూడా ఏదో ఒక రోజు రెస్ట్ ఉండాలి కదా. మనకి ఇప్పుడంటే సాటర్డేస్ కానీ సండేస్ కానీ రెస్ట్ దొరుకుతున్నాయి. కానీ ఈ బార్బర్స్ వాళ్ళకి ఎప్పుడు రెస్ట్ దొరుకుతుంది? మీరు అనుకోవచ్చు సండే రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. బట్ మిగిలిన వాళ్ళందరికీ సండే హాలిడే కాబట్టి ఆ రోజే మాక్సిమం షేవింగ్, హెయిర్ కట్ ఇలాంటివి పెట్టుకుంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకుంటే వాళ్ళ బిజినెస్ లాస్ అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి సండేని సాటర్డేని వాళ్ళ వర్కింగ్ డేగా పెట్టుకుని ఈ మంగళవారం శుక్రవారం కూడా హాలిడేగా తీసుకున్నారు. అప్పట్లో వాళ్ళు అలా స్టార్ట్ చేసిన ఈ రెస్ట్ డేస్ ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతూ వచ్చాయి. అప్పట్లో ఇప్పుడు ఉన్నట్టుగా ఇంత అడ్వాన్స్డ్ శానిటేషన్ లేదు, మెడికల్ లేదు అండ్ నియర్ బై హాస్పిటల్స్ కూడా ఏమి ఉండేవి కాదు. సో అలాంటప్పుడు ఏముంది, షేవింగ్ అది చేసుకున్నప్పుడు చిన్న కట్ అయినా సరే చాలా పెద్ద ఇంజురీ అయిపోద్ది. అందుకని చెప్పేసి డైలీ షేవింగ్ ఇలాంటివి ఏం పెట్టుకోకుండా టూ డేస్ హాలిడేస్ ఇస్తే ఎవరికైనా కట్స్ కానీ ఏమన్నా అయినప్పుడు హీలింగ్ అవడానికి టైం ఉంటుంది కదా అని చెప్పేసి వీక్లీ టూ డేస్ హాలిడేస్ అయితే తీసుకునేవారు. కల్చరల్ వేరియేషన్స్ మన సైడ్ అయితే మనం మంగళవారం శుక్రవారం షేవింగ్ పెట్టుకోం, బట్ అన్ని చోట్ల ఇలాగే ఫాలో అవ్వరు. కొన్ని కొన్ని రీజియన్స్లో కొన్ని కొన్నిలా ఫాలో అవుతారు. కొన్ని కొన్ని చోట్ల అయితే గురువారం శనివారం చేయించుకోరు, మంగళవారం శుక్రవారం అయితే వాళ్ళు చేయించేసుకుంటారు. అండ్ ఇంకొన్ని చోట్ల మెయిన్లీ కోస్టల్ ఏరియాస్ ఉంటాయి కదా, సముద్ర తీరాల్లో, వాళ్ళు ఫిషింగ్ టైంలో షేవింగ్ అలాంటివి పెట్టుకోరు. అండ్ మౌంటైన్ ఏరియాస్ అయితే లోనార్ ఫేస్ అని ఉంటుంది, అలాంటి టైంలో ఇలాంటి షేవింగ్ అది పెట్టుకోరు. సో దీనివల్ల అర్థమైంది ఏంటి, ఇదేం యూనివర్సల్ లా కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి వాళ్ళ కల్చర్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతున్నారు. సరే, అంతా బాగానే ఉంది. ఇప్పుడు సిచ్యువేషన్లో నిజంగా ఇది వర్క్ అవుతుందా అంటే సైంటిఫికల్గా ఈ హెయిర్ కట్ చేయడం వల్ల మన హెల్త్ తగ్గిపోతుంది, మంగళవారం శుక్రవారం చేసుకోవడం వల్ల తగ్గిపోతుందని ఎక్కడ సైంటిఫికల్గా ప్రూవ్ అవ్వలేదు. బట్ ఇప్పటికీ ఎందుకు ఫాలో అవుతున్నాం, మన కల్చర్ని మనం కాపాడుకోవడం కోసం, మన పెద్దవాళ్ళ మీద మనకున్న రెస్పెక్ట్ అండ్ మనం ఆ కల్చర్కి ఈ ట్రెడిషన్కి సంబంధించిన వాళ్ళం అన్న ఎమోషన్తో ఇంకా ఫాలో అవుతున్నాం. మీలో చాలా మంది కూడా అలాగే ఫాలో అవుతున్నారు కదా. అంటే నాకు తెలిసినంత వరకు ఈ వీడియో చూస్తున్న మీకు కూడా రీజన్ ఇది అని తెలియదు. మంగళవారం శుక్రవారం చేసుకోకూడదు మంచిదని చెప్పారు కాబట్టి మీరు ఆగిపోయారు తప్ప దానివల్ల ఏంటి లాస్ అన్నది మీకు తెలియకుండానే మీరు ఫాలో అయిపోతున్నారు. అంటే ఏంటి, మీరు కల్చర్ని ఫాలో అవుతున్నారు, మీ పెద్దవాళ్ళని మీరు రెస్పెక్ట్ ఇస్తున్నారు కాబట్టి ఇది ఫాలో అవుతున్నారు తప్ప మీకు దానివల్ల నష్టం జరిగిపోతుంది అని అయితే కాదు కదా. సో అదే బెస్ట్ ఎగ్జాంపుల్. కాబట్టి దీని వెనకాల ఒక కారణం కాదు, మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. Ayurvedic, cultural, practical, mythical and real life examples కూడా ఉన్నాయి. ఈవెన్ మీరు ఇది ఫాలో అవుతున్నా ఫాలో అవ్వకపోయినా సరే దీని వెనకాల రీజన్ తెలుసుకుంటే మన వాళ్ళు ఎందుకు క్రియేట్ చేశారని మీకు ఐడియా వస్తుంది. ఇలాంటి ట్రెడిషన్ అనేది మనం అర్థం చేసుకుంటే చాలా మీనింగ్ఫుల్గా అనిపిస్తుంది, అంతేగాని గుడ్డిగా ఫాలో అయిపోవడం వల్ల కాదు. సో నెక్స్ట్ టైం ఎవరైనా సరే మిమ్మల్ని ఎలాంటి క్వశ్చన్ అడిగితే కనుక మీ దగ్గర చెప్పడానికి ఒక ఆన్సర్ అయితే ఉంది కదా. ఈ వీడియో ఇంట్రెస్టింగ్ అనిపించి ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాం అని అనిపిస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వచ్చారంటే నాకు తెలిసి మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, ఇంట్రెస్టింగ్ ఉందని అనుకుంటున్నాను. మీరు అది కూడా కమెంట్ చేయండి మీకు వీడియో నచ్చిందా లేదని. And friends and family members మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.